ఇంతకుముందు మన పూర్వీకులు, మన తండ్రులు, తాతలంతా కూడా ఒక వ్యవసాయ విధానాన్ని వాడేది. వాళ్ళు ఏం చేశారంటే గోవుతో పాటుగా అడవి నుంచి కొన్ని రకాలైనటువంటి మొక్కల్ని అంటే ఆకులను తీసుకొచ్చి పొలానికి వేసి పంట పండించుకోవడం. అంటే యూరియా, పొటాష్ రాకముందు పద్ధతి ఇది. అదే పద్ధతికి సంక్షిప్త రూపం, అదే పద్ధతే ఇక్కడ కూడా. కాబట్టి ఈ విధంగా కూడా రైతులు మనం తిరిగి పూర్వ పద్ధతిని అంటే రసాయన రహితమైనటువంటి పద్ధతిని ఈ విధానం కూడా మళ్ళీ వెళ్ళొచ్చు అని చెప్పడానికి మేము సంతోషిస్తున్నాం.
మనం ముందు వేసిన తర్వాత జింక్ కానీ ఏది కానీ ఏమీ లే. ఇది ఎరుపు రాలా ఏం రాలా, పచ్చదనం వస్తానే ఉన్నది, దాని ఇష్టంగా పెరుగుతూనే ఉన్నది.
ఇంతకుముందు వాడేటి కొంచెం
ఇంతకుముందుగా అదే గవర్నమెంట్ ఎరువులు వాడుతున్నాం సార్.
అదే ఎంత వాడుతున్నావు, ఏం వాడుతున్నావు సార్ కొంచెం చెప్పినామంటే.
డిఏపి, పొటాషను, మామూలుగా ఇంకా చుక్కలు సూపర్ ఫాస్ఫేట్ అని ఇవన్నీ సుమారు ఒక 500 కిలోల పైన వాడుతున్నాం.
500 కిలోలు మహానుభావుడు రా నాయన.
ఫస్ట్లో ఎంత వాడతావు?
ఏం చేస్తాం సార్, అది వేస్తే కానీ ఇంకా రాదంటాడు, జింక్ లోపం అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు. మనం ముందు వేసినారు తర్వాత జింక్ కానీ ఏది కానీ ఏమీ లే. ఇది వేసినాము చూస్తాంలే, పైరు ఏదైనా ఎర్రంగా వస్తే చూద్దాంలే వేద్దాం అనుకున్నాము. ఇది ఎరుపు రాలా ఏం రాలా, పచ్చదనం వస్తానే ఉన్నది, దాని ఇష్టంగా పెరుగుతూనే ఉన్నది. నీళ్ళు వేసే కొందికి ఇంకా బాగా విపరీతంగా వస్తున్నది ఈ గ్రోత్ పిట్ వాడడం, ఇది మిందు వాడటం వల్ల GramaBazaar, అందువల్ల బ్రహ్మాండంగా వస్తున్నది ఇది.
అదే.
దానికంటే బలంగా వస్తుంది సార్. అయితే ఇప్పుడు పక్కన సార్ పొలం సరే, ఆ రసాయన వాడినాడు, అదే దాని పక్కన ఉన్నది ఆ పక్కన.
అది పక్కన ఉందా? సరే చూద్దాం.
ఇది మనది ఏమి వాడలేదు కాబట్టి దానికన్నా ఇంకా హైటు, పిల్లలు బాగా గ్రోత్, ఇది బాగా పిల్లలు పెట్టింది, హైట్ వచ్చింది, పచ్చదనం వచ్చింది, ఎలాంటి రిమార్క్ లేదు దీంట్లో.
ఇప్పుడు డబ్బు 500 కేజీలకి ఎంత అయ్యేది?
అది సుమారుగా 45,000 అవుతుంది సార్ మనకి ఎరువులకే మొత్తం మీద
6 మొత్తం మీద ఎకరాకే
6 ఎకరాలకి
ఆరు ఎకరాలకి కనీసం 5 మాటలు కొట్టాలి స్పేర్ మందులు.
5 మాటలు కొట్టాలి.
స్పేర్ మందులు ఈ ఎరువులు కూడా మళ్ళీ 4 మాటలు వేయాలి.
ఇప్పుడు 4 మాటలు వేయాలి.
అది ఆడ దాన్ని మనం భరించలేక మన సార్ మాటినే పోయి మనం తెచ్చుకున్నాం. ముందుగానే ఫోన్లు చేసిన 2-3 మాటలు నీరుడు మొన్న పైరుకే వేయాల్సింది మనము, కానీ మనం వేయలే, మిస్ అయింది. ఈసారి మనం ఎట్టయినా వాడాలా, ఇది కంటిన్యూ చేయాలని మనం పాలసీ సార్.
అది
సార్ చెప్పాడు నైస్, ఇది కలరు బాగా వస్తుంది, వెయిట్ వస్తుంది.
బాగా వస్తే ఒక ఎన్నుకొచ్చి 200 నుంచి 250 గింజలు వస్తాయి.
ఉన్నాయి సార్ ఆల్రెడీ ఇప్పుడు 250 గింజలు ఉన్నాయి, 280 ఉంటాయి.
ఇప్పుడు మనకి 250 గింజలు రావాలి సార్ దానికి.
పిల్లకలు కూడా బ్రహ్మాండంగా పెట్టింది సార్. ఇది 1 2 3 చూడండి సార్, 1 2 3 4 5
కొంచెం లెక్క ఇవా.
షుగర్ లెస్ అన్నాడా?
6 7 8 9 10 11 12 13 14 15 16
అది కట్ట బాగుంటుంది.
చెప్పు
17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31
వదలరు. అది తక్కువ చూపిస్తాడంట, అవతల వాళ్ళు రాలేదని. కానీ ఇదే వెరైటీ కాదు, తెలియదు కదా, అది చేసుకోవాలి.
దీనికైనా స్ప్రే చేసి తెలిసిపోతుంది.
32 33 34 35 36 37
ఇప్పుడు అవతల పైరు కూడా ఎత్తుంది కై పళ్ళు
వేరే వాళ్ళు ఉన్నాను సార్ బత్తన, అది ఒకసారి చూసేసి చూసేస్తే
38 39, దాదాపు 40 వచ్చినా సార్.
పిల్లలు
అంటే మనం లెక్కేస్తే 39 ఉన్నాయి, ఒకటి
నువ్వు చెప్పాలి పొమ్మని
39 ఇంకా ఉన్నాయి సార్.
మిస్ అయింది అనుకున్నా కూడా అదే ఏదైనా ఒక 40 వచ్చినాయి.
అంటే ఒకటి రెండు మిస్ అయ్యి ఉన్నాయి, లేదంటే ఉన్నాయి 40 మినిమం.
ఇక్కడ ఎత్తు కూడా బాగా వచ్చినట్టుంది మన అక్కడ మూడు.
ఆ ఎత్తు దానికంటే ఎన్ను బాగా తీసింది, హైట్ వచ్చింది పైరు, పిల్లలు బాగా పెట్టినాయి మన GramaBazaar వాడిన వల్ల. అంతకు ముందుగా ఎక్కువ పెట్టుబడి రసాయన ఎరువులు పెడుతున్నాము, దానికి దీనికి పూర్తిగా నీళ్ళు ఆ ఎరువులు వాడక ఈ ఎరువు వల్లనే వాడినాం కాబట్టి ఇది మనకి ఎరువులాగా బాగా ప్రమాణంగా పనిచేస్తున్నది. దిబ్బరి కూడా చల్లలేదు, జీలగలు అలాంటివి ఏం చల్లలేదు, ఏమీ లేకనే ఇది బ్రహ్మాండంగా వచ్చినది.
అంటే ఇప్పుడు నీకు దీని మొత్తం మీద నీకు ఎరువులు తగ్గించినందుకే నీకు దగ్గర దగ్గర ఒక 60-70 వేల రూపాయలు,
ఇప్పుడు ఇంకా సగం కూడా కాల.
70,000 బాగా మిగిలిపోయింది సార్.
70,000 మిగిలిపోయింది.
మొత్తం మీద 70,000 మిగిలింది 6 ఎకరాల మీద.
అంటే 6 ఎకరాలకి ఇప్పుడు నీకు మొత్తం.
70 రోజుల్లో కూడా సార్ ఈ మర్ర రా సార్, ఇది <laughs> 70 రోజులు ఈ మర్ర పైరు.
సార్ నేను 3 లీటర్లు తెప్పించుకున్నా సార్ సార్ దగ్గర యూట్యూబ్లో చూసి. 3 లీటర్ సార్ మీరు ఏం చెప్పిందంటే లీటర్న్నర నాటుకు ముందు దుక్కిలో వేయమన్నారు. అదేవిధంగా లీటర్న్నర వేసిన ఈసారి నాకు కలుపు పడలేదు సార్. అంతకుముందు దేశీయంగా పండించే కలుపుతోటే విపరీతమైన సమస్య. ఒక 5, 7, 8 మందిని బట్టి పీకిచ్చేది సార్ ప్రతి సంవత్సరం. ఇప్పుడు ఇది నాలుగో పంట ఇది. ఈసారి నాకు 80% ఒక ఇద్దరితోటే అయిపోయింది కలుపు. అంటే వరి కూడా బాగా వస్తుంది సార్. అంతకుముందు మన ఆవు మూత్రం ఆవు పెండ మన పాలేకర్ సార్ విధానంగా నేను పండించేది. ఈసారి నేను ఇంతవరకు ఇంకా ఏం చేయలే, అయినా వరి పచ్చదనం బాగా వస్తుంది.
ఇప్పుడు నాటు పెట్టాక ఎన్ని రోజులది ఇది?
ఈ వాటికి ఇంకా 4 రోజులు, 26 రోజులు సార్. ఈ 26 రోజులు.
26 రోజులు. ఇప్పుడు నువ్వు గత 3 సంవత్సరాలుగా దేశీ విత్తనాలు వేస్తున్నావు కదా, ఏమేమి విత్తనాలు వేసావు?
అవునవును సార్, దేశీ నవారా పండించిన, రక్తశాలి పండించిన, సిద్ధ సన్నాలు 3 పంటలు పండించిన సార్.
ఇప్పుడు
ఇది మన జై శ్రీరామ్ పెట్టిన సార్.
జై శ్రీరామ్ పెట్టావు. నీకు ఆ పంటకి ఈ పంటకి లేకపోతే పక్కన పంటకి ఏమన్నా తేడా కనపడుతుందా?
తేడా అంటే ఇప్పుడు అది మా తమ్ముందే సార్. ఇప్పుడు దానికి 2 పాయింట్ గోళీలు వాడిండు, మన అడుగు మందు డిఏపి బస్తా, యూరియా బస్తా. ఇప్పుడు దానికి ఇప్పుడు మీరు చూడండి దానికి రోగం ఏది గొట్టాలు వచ్చినాయి. దీనికి మా తమ్ముడు మొన్న ఏమంటా అంటే, అన్న అసలు ఏంది ఇది, ఇంత రోగం లేదు, గొట్టం రాలే ఏం రాలే అంటుండు.
ఇప్పుడు మీ తమ్ముడికైన ఖర్చు నీకైన ఖర్చు ఏంటి ఎలాగా?
చాలా తేడా సార్. ఇప్పుడు దీనికి ఏమున్నది, ఇప్పుడు 1800 అంటే 900 రూపాయలు కలుపు మందుకి అయింది. కానీ కూలీల ఖర్చు చూసుకుంటే చాలా తక్కువ సార్ అది.
నీకు
పెస్టిసైడ్ వాడకుండా మనము ప్రకృతి పరంగానే వేద్దామనే ఆలోచనతోటి మా ఏఈఓ గారు డాక్టర్ నరేందర్ గారు చెప్పడం జరిగింది. ఇది తీసుకొచ్చి ఏంటంటే ఈ వీడ్ జాప్ అనేది ఒకసారి వాడు, వరిలో మనకు కలుపు రాకుండా ఉంటుంది, ఒకసారి ట్రయల్ అయితే చెయ్యి, చేస్తే బాగుంటుంది అని కాన్సెప్ట్ తోటి ఎకరం మందము వీడ్ జాప్ అనేది వేసి దాన్ని వాడడం జరిగింది. కానీ దీని యొక్క రిజల్ట్ అనేది మనకు ఒక 24 డేస్లో కన్ఫామ్గా ఏర్పడ్డది మనకి. ఎందుకంటే నేను ఇంత ముందుకు వాడిన దానికి ఇప్పటికి చాలా డిఫరెంట్ ఉంది. నేటి సమాజంలో పోటీ ప్రపంచంలో మనము కూలోళ్ళని తీసుకొచ్చి చేపిద్దామంటే మనం మినిమం ఒక్కరికి 500 ఇద్దామన్నా కూడా ఒక్క సందర్భాల్లో మనం దొరకట్లేదు. ఎందుకంటే మనము వేసిన టైంలో కూడా పని చేసుకుంటే మనకు వచ్చే ధాన్యం కొద్దిగా ఎక్కువ వస్తుందనే కాన్సెప్ట్ తోటి వాస్తవానికి మనం గడ్డి మందులు వాడడం జరుగుతుంది సార్. కానీ ఈరోజు మాకు ఇది అంటే భూమి గడ్డి మందు వాడడం వల్ల ఏమవుతుంది, మనం ఉన్నటువంటి సారవంతమైన మట్టి కూడా ఖరాబ్ అయిపోయి ఒక 5-10 ఇయర్స్ లోపల మొత్తం దేనికి పనికి రాకుండా అవుతుంది. దీంతో మాకు ఏం ఆలోచన వచ్చిందంటే ఇట్లా ఖరాబ్ కాకుండా ఉండాలి, దేని వాడితే బాగుంటుంది ఎలా అనే సందర్భంలో మాకు వాస్తవానికి ఈ యొక్క వీడ్ జాబ్ గురించి ఎక్స్ప్లెనేషన్ అనేది మా మండల ఏఈఓ గారు డాక్టర్ నాగేందర్ గారు ప్లస్ విష్ణు, వీళ్ళిద్దరు విష్ణు యాదవ్ గారు ఇద్దరు ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల సరే ఫస్ట్ టైం అయితే ఒకసారి వాడతా, నేను వాడితే దీని రిజల్ట్ ఎట్లుంటుంది అనే కాన్సెప్ట్ తోటి వాడడం జరిగింది సార్. కానీ దీని రిజల్ట్ అనేది 100% చాలా బాగుంది సార్. సేమ్ ఇప్పుడు మనం పెస్టిసైడ్ వాడితే ఎట్లుండదో దానికన్నా బాగుంది ఇది. ప్లస్ దాంతోపాటు వాడడం వల్ల కూడా మన భూమిలో ఇంతకుముందు నాకు ఎప్పుడు ఎర్రలు కూడా కనవలేదు, కానీ ఈసారి ఎర్రలు కూడా రావడం జరిగింది సార్ ఇది. కానీ చాలా బాగుంది సార్ దీంతో మనకి. నేను చిన్నగా ఉన్నప్పుడు మా నాన్న వాళ్ళు ఇల్లు తీసుకొచ్చి వర్క్ చేస్తుంటే అప్పుడు కనబడేది. అంటే ఒక 30 ఇయర్స్ బ్యాక్ అనేది మనం ఒక 5-6 ఇయర్స్ ఉంటాం కాబట్టి ఒక 29 ఇయర్స్ బ్యాక్ అనేది వచ్చినప్పుడు అప్పుడు మనం ఇలా చూస్తే బాగా కనబడేది అప్పుడు. అంటే అప్పుడు మనం చిన్నగా ఉన్నాం కాబట్టి అలా అయితే కరుస్తుండొచ్చు అనే ఫీలింగ్ ఉండేది అప్పుడు. కానీ తర్వాత రాను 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 అనేది ఆ ఎర్రలు అనేది మర్చిపోయి సార్, ఇంత కనబడట్లేదు. కానీ ఫస్ట్ టైం సార్ ఒక 25 to 30 years లోపల మళ్ళీ ఫస్ట్ టైం చూడడం జరుగుతుంది సార్ వాస్తవానికి ఇది. అంటే మా నాన్న అన్నది చాలాసార్లు అనేది ఎర్రలు ఉంటే మనకు భూమి మంచిగా ఉంటుంది, సారవంతంగా ఉంటుంది, ఎందుకంటే అవి మట్టి తిని మట్టి మళ్ళీ సేమ్ విసర్జిస్తాయి కాబట్టి బాగుంటుంది, ఎప్పుడు మట్టి అనేది చదునుగా ఉంటుంది, లూజుగా ఉంటుంది అని చెప్పేది, దానివల్ల పంట మంచిగా వస్తుంది అని చెప్పేది. కానీ రాను మనం ఎందుకంటే పెస్టిసైడ్ వాడడం వల్ల ఏమో కానీ టోటల్గా అవి కనబడకుండా పోయినాయి సార్. అవి ఖచ్చితంగా ప్రత్యేకంగా చూసి నమ్మిన తర్వాతనే వేయాలనే ఆలోచన ఉంది. ఎందుకంటే రైతు అంటాడు ఎప్పుడైనా ఎవరు చెప్పినా చేస్తాడు, కానీ ఫైనల్గా ఏమైతే మోసపోతున్నాడు. అలా కావద్దనే కాన్సెప్ట్ ఇప్పుడు నేను కూడా ఈసారి వాస్తవానికి దీన్ని ఎంచుకోవడానికి కారణం అదే. ఈసారి చూద్దాం, సరే పోతే ఎక్కడ మిస్ అవుతుండొచ్చు, కానీ నెక్స్ట్ టైం అన్నా నేను సక్సెస్ అయితే దాన్ని ఇంకా ఎక్స్టెండ్ చేసుకుంటా.